వైన్ షాప్ కాడ గ్లాసులు ఎత్తేది పని ఉంది. వైన్ షాప్ కాడ గ్లాసులు ఎత్తేది పని ఉంది.
వైన్ షాప్
ఏయ్, ఆగు దెంగు. అన్నా అత్తగా.
ఇంకొకసారి నువ్వు నే
సరే సరే. కొంటాడన్నా నీ పాటలో నువ్వు తాగి అన్నా, నువ్వు తాగి దా లివర్లో మొత్తం దెంగిని, తాగి దా లివర్లో మొత్తం దెంగిని, డబ్బులు వస్తే టెన్షన్ పోద్దిగా, అంతేనా?
నాకేం నేను నిద్ర అది అంతే.
ఈ నమ్మి దెంగు, ఈ నమ్మి దెంగు, ఈ నమ్మి దెంగు, ఈ నమ్మి దెంగు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నావు?
A few moments later.
Samson అన్నేందో ఏం ఊరుకూరనే సీరియస్ అవుతున్నాపా
తమ్ముడికి
అన్నా?
ఏంది భాయ్ పొద్దు గూగుల్ ఫోన్లు
ఏమైంది?
ఈ మనిషితో వచ్చిందంతా ఇదేరా, ఏం ఊరుకూరనే సీరియస్.
ఏ ఫోన్ పెట్ట.
బాగా ఫైర్ మీద ఉందిగా.
అన్నా ఏం కాదు,
ఆగు తమ్ముడు కొంచెం ఆగు. నువ్వు పెట్టు.
ఏమైంది? ఆగు నీ
ఆగు.
ఏంటంటే కోపడతారు? ఏంటి కోపడేది? ఏమన్నా మేము ఇరుగు పాలు వాళ్ళంటే ఎక్కడికక్కడ ఉంది మీకు?
హలో
అన్నా
ఏం చెప్పు
సంథింగ్ రాంగ్.
చెప్పు ఏం చెప్పు.
రే ఏ ఎందుకు సీరియస్ రే? ఆగన్నా, ఏమైంది ఏమైంది ఏమైంది?
ఆగు తమ్ముడు కొంచెం. వీడు ఎవడో వాడు
మాట్లాడదాం అన్న వాడితో కట్ చేయి. ఏంది ఏంది ఎందుకు ఓరసేది?
మాట్లాడన్నా, ఎవరు ఏమైంది?
ఆగు, నువ్వు ఆగురా, నేను మళ్ళీ చేస్తాను, ఆగురా.
ఏమైంది?
ఏమన్నా ఏమైంది అంత ఫైర్గా ఉంటున్నావు?
ఏం లేదు తమ్ముడు, కొంచెం మైండ్ పోతుంది, నాకేం అర్థం కావట్లేదు అసలు.
ఓ ఏమైంది?
అబ్బా
కూర్చో కూర్చో
కూర్చో, ఆగు ఆగు.
ఆగండి రా.
కూర్చో కూర్చో అన్నా.
కూర్చో, ఆగు ఆగు.
ఫస్ట్
ఆగరా.
ఏమైందన్నా? ఎవరు ఏమన్నా చెప్పురన్నా, వేసేద్దాం.
ఏమైంది? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పన్నా.
ఎవరు ఏమైంది చెప్పు.
ఏంట్రా ఈ
ఏ ఈ మధ్య సీరియస్గా
ఏ
ఈఎంఐలు, ఈ తలకాయ నొప్పి, ఏం అర్థం
ఉంటాను,
ఏ ఎందుకు అంత సీరియస్?
కావట్లేదురా.
మా చెప్పు, సేవ చేద్దామా?
అసలు వచ్చినాయి సరిపోవట్లేదు.
నీకు ఇప్పుడు జాబ్ కావాలి అంతేనా? జాబ్ కావాలి అంతేనా?
డబ్బులు కావాలరా, జాబ్ కాదురా, డబ్బులు కావాలరా. జాబ్ ఏముందిరా,
డబ్బులు కావాలి,
ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే తగులుతున్నారు.
ఏమైంది చెప్పన్నా, ఏమైందన్నా?
డబ్బు.
డబ్బు కావాలంటే పని కావాలి, పని కావాలి, ఓకేనా?
ఫోన్ అన్నా,
అందరు పని చేస్తున్నారు, ఏమైందిరా? రూపాయి రావట్లేదు ఎవడికి.
నీకు ఇప్పుడు డబ్బులు కావాలి ఎంబడి అర్జెంటుగా. ఒక పని చదువుతా అన్నా, నేను చదువుతా చూడు.
వేరే వాళ్ళ కాడ తీసుకున్నా మళ్ళీ లోను.
చెప్పు తమ్ముడు, ఈయన కొడతారా?
రే అన్న ఏం చేయింది, నువ్వు చెప్పేది ఏందిరా?
నేనేంది బాబా రే
అన్న లేకపోతే కాస్ట్లీ గ్లాసులు తెప్పిస్తా, కాస్ట్లీ గ్లాసులు తెప్పిస్తా, కాస్ట్లీ గ్లాసులు తెప్పిస్తా. అన్నా అత్తగా.
ఇంకొకసారి నువ్వు
సరే సరే అన్న ఆగన్నా, మళ్ళీ డబ్బులు కావాలి కదా మనకి, డబ్బులు కావాలి కదన్నా.
రే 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 అన్న అసలుకే ఫైర్లో ఉన్నాడు,
సరే సరే
నేనేంది
కూల్గా డీల్ చేయి, ఇట్లాంటివి కాదు. అసలు విషయం ఏందో కనుక్కో.
సరే, నువ్వెత్తుతావా గ్లాసులు? అన్న డబ్బులు కావాలరా.
మావా నువ్వు చేస్తున్నావు, మళ్ళీ నేను చేయటం దేనికిరా?
తమ్ముడు, ఇదంతా కాదురా, డబ్బులు రా, డబ్బులు ఎవడు కావారా మాకు, మైండ్ పోతుంది.
కాదురా
అన్నా ఒక్క నిమిషం, డబ్బులు
బ్రో.
చెప్పు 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 చెప్పు.
కావాలి, డబ్బులు కావాలి. ఆ కోపడితే డబ్బులు వస్తాయా?
కావాలి.
పని చేస్తే డబ్బులు వస్తాయి.
నువ్వు ఈరా, నువ్వు ఈ, నువ్వు ఈ.
रुको जरा, सबर करो।
అన్నా చెప్పేదేమన్నా
నా కాడే లేక నేను మెలకొని అనుకుంటున్నా.
ఏంద్రా?
ఇలా జామ చెట్లు అవి ఉన్నాయిగా.
ఓ దెంగ ఆగన్నా.
రేయ్, నేను మొదలే ఫైర్లో ఉన్నా, మీరు వచ్చి అది ఇది అని చెప్తే మిమ్మల్ని వేసేస్తా ముందు. వాడిని కాదు మిమ్మల్ని.
వద్దు వద్దు
నేను మొదలే ఫైర్లో ఉన్నా, మీరు వచ్చి అది ఇది అని చెప్తే మిమ్మల్ని వేసేస్తా ముందు. వాడిని కాదు మిమ్మల్ని.
వద్దు వద్దు.
వీడు ఫైనాన్స్లోనన్నా చేసేది. ఇన్ని రోజులు తిరుగుతున్నావు, నీకు తెలియదు వాడు చేస్తున్నాడని. వాడిని అడుగన్నా, నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేస్తాడన్నా.
రే ఆల్రెడీ తీసుకున్నారా లోను? తీసుకునేది కట్టలేక కదా ఈ తిప్పలు.
ఇట్లా అంటావా?
అది కదా.
కట్టలేనప్పుడు ఇంకో జాబ్ చూద్దామన్నా.
అవునన్నా చెప్పన్నా, ఏమైంది ఇప్పుడు కాకపోతే రేపు.
ఈ జాబులు నాకు కదరా, జాబు నా వల్ల కాదు. కొడితే ఒకటే సెటిల్మెంట్ అవ్వాలి అది, కొడితే ఒకటే సెటిల్మెంట్ అవ్వాలి అది.
ఈయన కొట్టన్నా, ఈయన కాడ ఉన్నాయి 10 లక్షలు.
నేను ఒకటి అనుకున్నారా, ఏమన్నా వేసేసి బాడీ పార్ట్లు అమ్ముకొని లైఫ్లో సెట్ అవ్వదు అనుకున్నా.
ఎవడు
అంటే ఎస్.
ఇంకేడ పని చేస్తాయి అన్నా?
నేను వేసేద్దాం అనుకుంటున్నా.
క్యాలిక్యులేట్
మీ ఇద్దరు బాగా సరిపోయేటట్టున్నారు.
ఎవరు ఆ మడ్డలో కానీ ఎందుకే నా మడ్డ ఈయన దగ్గర నుంచి రాను.
చెప్పన్నా, నీకేం కావాలి చెప్పన్నా.
ఆగన్నా అన్నా, దెంగు తప్పించిన మడ్డ ఏందన్న నన్ను అన్నా, దెంగు తప్పించిన మడ్డ ఏందన్న నన్ను
పిచ్చి దెంగిందా పిచ్చి దెంగిందా?
ఆగిపోయా అరు, ఏం తింటున్నావురా?
అన్నా. నువ్వు
ఆ గొంతేంట్రా నీ? ఇందాకడి నుంచి నువ్వు అరిచిన అరుపుకి ఎవరిని కొడుతున్నాను, ఎందుకు కొడుతున్నాను కూడా తెలియట్లేదు.
ఆగన్నా, వైన్ షాప్ ఉంది తెలుసా?
ఏయ్ ఏయ్ రే అన్నారు, ఏం చేయిందిరా నువ్వు చెప్పేది
వైన్ షాప్ పక్కన అన్నా.
రే నేనేంది, నా రేంజ్ ఏంది?
ఏందిరా?
అరే
అరే చెప్పేది ఎన్ని అంటారా? ఫస్ట్ వైన్ షాప్ ఉందా?
ఏందిరా, ఏం చెప్పాలి? చెప్పు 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 చెప్పు
వైన్ షాప్ ఉందా?
వీడే ఇలా ఉన్నాడంటే వీడు అన్నయ్య ఎలా ఉంటాడు?
వైన్ షాప్ పక్కన చిల్లర కొట్టుందా?
చెప్పు.
ఆ చిల్లర కొట్టు పక్కన చిన్న డబ్బి మళ్ళా గ్లాసులు వేసేది ఉంటుంది. అది మొత్తం వేసిన రోజుకి 1000 రూపాయలు వస్తాయి అన్నా.
అరే ఇన్ని ఇన్ని ఇదిగో ఒక్కసారి
ఆగా
నేను పట్టుకుంటా ఏం అన్నా, నాకు కూడా 1,00,000 రూపాయలు ఇద్దు.
wine shop wine shop wine shop
ఆగు దెంగు.
ప్లాన్ బాగుంది.
నేను
ఏంది వీడికి ఈయన దెంగు, ఈయన దెంగు.
ఈ మీద దింగి
ఇదిగో అరే నువ్వు నాతో కలు, నేసేద్దాం, మన ఇద్దరు పంచుకుందాం, లైఫ్ సెటిల్ అయిపోద్దిరా.
చేసేసి నీకు ఒక కిడ్నీ నాకు ఒక కిడ్నీ సెట్లు, నీకు ఒక కిడ్నీ నాకు ఒక కిడ్నీ సెట్లు.
ఇద్దరు పంచుకుందాం, లైఫ్ సెటిల్ అయిపోద్దిరా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
డబ్బులు కావాలి, అది టెన్షన్ పోవాలి, అది అంతే.
నీకు ఇప్పుడు డబ్బులు కావాలి, టెన్షన్ పోవాలి, డబ్బులు వస్తే టెన్షన్ పోద్దిగా, అంతేనా? ఈ నమ్మిదెంగు, ఈ నమ్మిదెంగు, ఈ నమ్మిదెంగు, ఈ నమ్మిదెంగు
అంతే.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా?
అన్నా వాడి కాడ ఉన్నాయి అన్న డబ్బులు.
కొంటరు.
ఒరే వాడిని చూసి వాడిని ఒంటరి అంటారా? వాడి మొఖం చూసి
అది నన్ను ఎవరు కొంటారు మావా?
నీ మొహం చూస్తే ముసలేంట్రా, పెద్ద పులే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోద్ది.
ఏం చేయాలా అసలు?
ఏమైంది?
అరుస్తున్నావు ఏంటి భయ? అంటే ఒప్పుకోపోతే కొట్టేస్తావా?
ఏమైంది?
ఫ్రస్ట్రేషన్ రా, ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్.
పిచ్చోడు అయితే ఇప్పుడే చూడు ఇంటికి కొడుతుంది.
పిచ్చోనయ్యా, డబ్బులు లేక అయ్యా, డబ్బులుంటే
ఎందుకు డబ్బులు లేక డబ్బులే సమస్య.
దున్నేస్తా.
అవును,
ఇప్పుడు దున్నలేకపోతున్నాను, డబ్బులు కావాలా దానికి?
డబ్బులు కావాలి నీకు.
ఏమైనా వేసేస్తే డబ్బులు వస్తాయి రా, డబ్బులు వస్తాయి.
వేస్తే డబ్బులు రావు. నేను వైన్ షాప్ పక్కన పని చేస్తే డబ్బులు వస్తాయి అన్న. నేను వైన్ షాప్ పక్కన పని చేస్తే డబ్బులు వస్తాయి.
వస్తాయి.